ఈ వీడియోలో మనం WhatsApp Governance ద్వారా మన ఇంటర్మీడియట్ హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. సో ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా WhatsApp Governance అనే ఒక కొత్త స్కీమ్ అయితే లాంచ్ అయింది. సో కాబట్టి ఈ స్కీమ్లో ఏంటంటే మనకు కావాల్సిన సర్వీసెస్ అన్నీ మనం వాట్సాప్ ద్వారా అయితే పొందొచ్చు. సో అవి ఎలాంటి సర్వీసెస్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్స్కి స్టూడెంట్స్కి అయితే మనకు డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే అండ్ ఇంకేదైనా ఫైల్స్ అండ్ మెమోస్ అండ్ ఇంకేదైనా హాల్ టికెట్స్, సో ఇలాంటివన్నీ పొందాలన్నా మనం ఈ వాట్సాప్లో అయితే మనం సబ్మిట్ చేసుకోవచ్చు అండ్ సర్వీసెస్ని పొందొచ్చు. అండ్ ఇది స్టూడెంట్స్కి. అండ్ మనకు జనరల్గా యూజ్ అయ్యే electricity bills and bus tickets and temple యొక్క దర్శనానికి కావాల్సిన టికెట్స్, సో ఇలాంటివన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో మనం ఫ్రీగా అయితే సర్వీసెస్ని పొందొచ్చు. సో దీనికి మనం చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, సో అదే ఈ నెంబర్ 2552300009. సో ఈ నెంబర్ని సేవ్ చేసుకొని మనం వాట్సాప్లో వాళ్ళకి మెసేజ్ చేస్తే సో వాళ్ళు మనకు ఆ ఫ్రీ సర్వీసెస్ అనేది ఇస్తారు. సో కాబట్టి ఈ వీడియోలో ఏంటంటే అసలు ఇంటర్మీడియట్ హాల్ టికెట్ని ఈ వాట్సాప్ గవర్నెన్స్లో వాట్సాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సో మనం జనరల్గా వాడుకునే వాట్సాప్లో ఎలా ఈ సర్వీసెస్ని పొంది మనకు కావాల్సిన ఆ ఇంటర్మీడియట్ హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, సో ఏదైనా ఒక సర్వీసెస్ అనేది వాట్సాప్లో తీసుకోవాలంటే, అంటే మనం యూస్ చేయాలంటే ఎలా ఉంటుంది ఆ ప్రాసెస్. సో పర్టికులర్గా మన వాట్సాప్ని మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్, సో వాళ్ళతో చాట్ చేయడానికి అండ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి అయితే యూస్ చేస్తాం. బట్ ఈ వాట్సాప్లో ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఎలా వాడాలి అండ్ వీళ్ళ ఈ నెంబర్ సేవ్ చేసుకొని వాళ్ళతో మనం అండ్ ఎలా మెసేజ్ చేయాలి అండ్ వాళ్ళ సర్వీసెస్ని ఎలా పొందాలనేది స్టెప్ బై స్టెప్ స్లోగా ఈ వీడియో అయితే కంప్లీట్గా నేర్చుకుందాం. సో కాబట్టి వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వాట్సాప్ ఓపెన్ చేసుకోండి అండ్ వాళ్ళ నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లో వాళ్ళకు మెసేజ్ చేయండి. సో వాళ్ళ నెంబర్ 9552300009. సో నేను ఆంధ్ర ఇంటర్ హాల్ టికెట్స్ని సేవ్ చేశాను. సో ఒకసారి వాళ్ళ చాట్ని ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసి సో మనం నార్మల్గా ఎలా అయితే మెసేజ్ చేస్తామో మన ఫ్రెండ్స్కి అలానే మెసేజ్ చేయండి. సో నేను హాయ్ అని మెసేజ్ చేస్తున్నాను. సో ఎస్, సో మెసేజ్ అయితే వెళ్ళిపోయింది అండ్ మెసేజ్ ఓకే. సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. సో నేను మెసేజ్ పంపిన ఒక 5 సెకండ్స్కి నాకు వాళ్ళ నుంచి ఒక రిప్లై అయితే వచ్చింది. సో అందులో welcome to Andhra Pradesh governance citizen helper on WhatsApp అని. సో అండ్ లాస్ట్లో చూసుకుంటే చూస్ సర్వీసెస్ అని ఉంది. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో చూస్ సర్వీసెస్ ఒకసారి క్లిక్ చేయగానే సో ఒక పేజ్ అనేది ఓపెన్ అయింది అండ్ సర్వీస్ సెలెక్షన్ అయితే ఉంది హెడ్డింగ్. అండ్ ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అని అయితే ఉంది. సో ఒకసారి దాని మీద క్లిక్ చేస్తాను. సో క్లిక్ చేసుకోగానే సో వాళ్ళ ఈ సర్వీసెస్లో ఉన్న అన్ని సర్వీసెస్, సో వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న అన్ని services, education service and temple booking services అని, అండ్ ఏపీఎస్ఆర్టీసీ సర్వీసెస్ అని, ఎనర్జీ సర్వీసెస్ అని, revenue and police department services, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో మనకు ఇంటర్ హాల్ టికెట్ కావాలి కాబట్టి ఎడ్యుకేషన్ సర్వీస్, సో దాని మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ క్లిక్ చేయగానే ఎడ్యుకేషన్ సర్వీస్లో మనకు select hall ticket. So first inter hall tickets అనేవి ఇంకా రిలీజ్ చేయలేదు కాబట్టి మనకి ఇక్కడ ఆప్షన్ అయితే కనిపించడం లేదు. అండ్ వాళ్ళైతే ప్రాక్టికల్కు సంబంధించి హాల్ టికెట్ అయితే రిలీజ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు, బట్ ఫైనల్ ఎగ్జామ్కు సంబంధించి హాల్ టికెట్ అయితే రిలీజ్ చేయలేదు. వన్స్ వాళ్ళు హాల్ టికెట్ అయితే రిలీజ్ చేయగానే ఇక్కడ మనకు ఇంకో ఆప్షన్ అయితే కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రాక్టికల్ ఎగ్జామ్కు సంబంధించి హాల్ టికెట్ అయితే ఉంది. సో ఒకసారి ఆ హాల్ టికెట్ మీద క్లిక్ చేద్దాం ప్రాక్టికల్ ఎగ్జామ్కు సంబంధించి. సో ఇక్కడ క్లిక్ చేయగానే so enter first year hall ticket and లేకపోతే సెకండ్ ఇయర్ రోల్ నెంబర్, లేకపోతే ఆధార్ నెంబర్, సో ఏదైనా ఇక్కడ క్లిక్ చేయండి. And next date of birth అని ఉంది. సో ఒకసారి ఇక్కడ క్లిక్ చేయండి. So date of birth or లేకపోతే first year hall ticket. So ఈ రెండు బాక్సెస్ని ఫిల్ చేసుకొని కింద కన్ఫర్మ్ ఉందిగా, ఒకసారి దాని మీద క్లిక్ చేయగానే మనకు మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ఇది ఈ ప్రాసెస్లో డౌన్లోడ్ చేసుకోండి.